హలో అండి, నిన్న సాటర్డే లంచ్లోకి బెండకాయ fry పల్లీల కాంబినేషన్లో కలిపి చేశాను. కొంతమందికి ఉట్టి బెండకాయ fry అంటే ఇష్టము, మరి కొంతమందికి బెండకాయ పల్లీలు డీప్ ఫ్రై చేసి తినడం అంటే ఇంకా ఇష్టము. ఫంక్షన్స్లలో పెట్టే బెండకాయ పల్లీలు డీప్ ఫ్రై చేసిన ఐటెంకి ఖచ్చితంగా సైడ్ డిష్ పప్పు అయినా పప్పుచారైనా ఏదో ఒకటి ఉండాలి. కానీ నేను చూపించబోయే బెండకాయ fry రెండు రకాల క్రేవింగ్స్ని సాటిస్ఫై చేస్తుంది. దీనికి సైడ్ డిష్ లేకపోయినా కూడా ఉట్టి అన్నంలోనైనా చపాతీ అయినా పుల్కాలతోనైనా తింటే సూపర్గా ఉంటుంది. మామూలుగా బెండకాయ fry అంటే జిగురుగా ఉంటుందనేసి చాలామంది ఇష్టపడరు. ఈరోజు వీడియోలో బెండకాయ fry అది కూడా పల్లీల కాంబినేషన్లో జిగురుగా లేకుండా ఏ విధంగా వండుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. హాఫ్ కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఏదైనా చిల్లుల జల్లీలో వేసుకొని వాటర్ ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. తర్వాత ఫ్రైకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగానే సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు జిగురు లేకుండా ఉండడం కోసము డైరెక్ట్గా వండుకోకుండా స్టవ్ పై ఐరన్ తవ్వ పెట్టేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ ఫ్లాట్గా పరిచేసి ఫ్లేమ్ హైలో పెట్టుకొని బెండకాయ ముక్కల్ని 2 నిమిషాల పాటు ఐరన్ తవ్వ పైన అలానే ఉంచాలి.
కోవాలి.
మీ దగ్గర ఐరన్ తవ్వ లేకపోతే నాన్ స్టిక్ పెన పైన అయినా కూడా ఇలా చేసుకోవాలి.
ఇలా
బెండకాయ ఫ్రైకైనా పులుసుకైనా బెండకాయల్ని ఐరన్ తవ్వ పైన ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకుంటే కర్రీ వండుకున్న పులుసు చేసుకున్న బెండకాయలు అస్సలు జిగురుగా అనిపించవు. ఈసారి బెండకాయలతో కర్రీ వండిన పులుసు చేసిన ఈ చిన్న టిప్ ఫాలో అయిపోండి. దాదాపు బెండకాయలు ఇక్కడే కుక్ అయినట్టుగా కనబడుతున్నాయి కదా, ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తవ్వ పైన బెండకాయ ముక్కలు ఈ విధంగా కనబడతాయి. ఇలా వేగిపోతే సరిపోతాయి. ఇప్పుడు కర్రీ వండుకోవడం కోసము స్టవ్ పై కడాయి పెట్టుకోండి. ఇందులోకి 3 లేదా 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పల్లి నూనె అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకొని 1 టీ స్పూన్ వరకు మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 2-3 టీ స్పూన్ల వరకు పల్లీలు. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే మరి కాస్త క్వాంటిటీ ఎక్కువ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఇవి కూడా వేసేసి దోరగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పల్లీలు కాస్త చిటపటమన్నాక 2 ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు 2 మీడియం సైజ్వి కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ కర్రీ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కాస్త వేగాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఉల్లిపాయలు వెల్లుల్లి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇవి కూడా కాస్త వేగాక ముందుగా మనము తవ పైన వేయించుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. బెండకాయ కూర కానీ ఫ్రై కానీ చేస్తున్నప్పుడు, కూర వండుతున్నప్పుడు అస్సలు మూత పెట్టుకోకూడదు. మూత పెట్టకుండానే వండాలి. ఎందుకంటే మూత పెట్టి వండితే బెండకాయ కలర్ చేంజ్ అవుతుంది. మూత పెట్టకుండా వండితే మనం కట్ చేసినప్పుడు ఏ కలర్లో అయితే ఉంటాయో బెండకాయలు అదే కలర్లో ఉంటాయి కూర వండిన తర్వాత కూడా. ఈ విధంగా ఒక 3-4 నిమిషాల పాటు తిప్పుతూ అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది అనే ముందు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారము, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసి ఎక్కువగా కలపకుండా జస్ట్ అలా టాస్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే బెండకాయ పల్లీల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఫైనల్గా నచ్చితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, బెండకాయ fry అయినా కూడా మనం డీప్ ఫ్రై చేసిన మాదిరిగా కర్రీ ఎలా వచ్చిందో నేను చూపించిన విధంగా ఈసారి ట్రై చేయండి. బెండకాయ పల్లీల ఫ్రై లాగానే ఉంటుంది, కర్రీ లాగా కూడా ఉంటుంది. చాలా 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 ఇలా ఐరన్ తవ్వపై వేయించుకోవడం వల్ల మనకు కర్రీ వండేటప్పుడు కూడా తక్కువ ఆయిల్ పడుతుంది. ఈసారి లంచ్ బాక్స్లోకైనా ఇంట్లో ఎక్కువ క్వాంటిటీలో బెండకాయలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.